ఈ రోజు అనగా 24/4న మండలంలోని కాటూరి గ్రామంలో ఎన్నికల నామినేషన్ ప్రక్రియ అనంతరం గ్రామస్తులతో నిర్వహించిన గ్రామ సభ కార్యక్రమంలో ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని పిలుపునిస్తూ కార్యకర్తలకు దిశానిర్దేశించిన గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మాత్యులు మరియు పెనమలూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త శ్రీ జోగి రమేష్. ఈ కార్యక్రమంలో మండల ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడు బాబు, మాట్లాడు.
మీరంతా ఏమో ఊపులో ఉన్నారు, నేనేమో
నీ గురించి, ఇదంతా నీ గురించి, జగన్ బాబు గురించే బాబు, ఇదంతా నీ గురించి, జగన్ బాబు గురించే.
కాటూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి, జగనన్న వీర విధేయులందరికీ కూడా మండు టెండను సైతం లెక్క చేయము, మా ఆ ఎండ కూడా మమ్మల్ని చూసి భయపడాల్సిందని చెప్పేసి ఈరోజు కథం దొక్కారు. మీరు అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం. కాటూరులో మనం వచ్చినప్పుడు కాటూరులో అందరూ వెళ్ళిపోయారు. ఆ కాటూరులో అసలు పార్టీ ఉందా? అసలు వైఎస్ఆర్ పార్టీ జెండా ఎవరైనా పట్టుకుంటారా? అసలు ఎవ్వరూ లేరని చెప్పేసి ఈ మన సురేష్ చెప్తా ఉండేవాడు నాకు. ఇదేంద్రా బాబు, ఏంది కాటూరులో జెండా పట్టుకోవడం ఏంటి, చూద్దాంలే అసలు తడాకా ఏంటి చూపిద్దాంలే. లీడర్లు వెళ్ళిపోతే, లీడర్లు వెళ్ళిపోయినంత మాత్రాన
ఆగు, అరే తంబేలో మాట్లాడమాకరా.
కేడర్ ఉంది మనకి, ఆ కేడర్లే లీడర్లుగా తయారవుతారు. ఇవాళ ఎవడు అవసరంలా అని చెప్పేసి గడప గడప తిరిగాం. తిరిగామా? తిరిగామా లేదా?
తిరిగిరు బాబు.
తిరిగిన తర్వాత కొంతమంది వచ్చారు, కొంతమంది రాలా, కొంతమంది అంటే అభిమానం ఉంది. కానీ మా జోగి రమేష్ కరెక్ట్గా నిలబడతాడా లేదని కూడా చూసేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, అవునా కదా? ఈ రోజు చూస్తా ఉంటే మిమ్మల్ని చూసి వెళ్ళిపోయిన వాళ్ళు అందరూ మేము వస్తాం మేము వస్తాం అంటున్నారు. తర్వాత వస్తా వస్తా అంటే మీ చాలా మందిని అడిగితే వద్దంటే బాబు వాళ్ళందరూ వాళ్ళు వస్తే మళ్ళీ మనవాళ్ళు పాపం ఇబ్బంది పడతారు అని చెప్పండి. నేను ఒకటే చెప్పా,
ఆడొచ్చి మేము వెళ్ళిపోతాం అయ్యా.
కాటూరులో ఎవడు వెళ్ళినా ఎవడు ఉన్నా ఈరోజు కాటూరులో మెజార్టీ రాదు అని అన్న వాళ్ళందరికీ ఇప్పుడు ఎవరు వచ్చారు?
మధ్యాహ్నం వచ్చిన ర్యాలీ నిదర్శనం.
పూర్ణిమమ్మ వచ్చింది. వచ్చిందా? మంచి మెజార్టీతో గెలిచిందా? కొంత మనస్తాపానికి గురై వెళ్ళిపోయింది, మన దూరంగా ఉంది. ఈరోజు లీడర్ లేరు లేరు అనుకునే వాళ్ళందరికీ పూర్ణిమ ఉంటుంది. పూర్ణిమ నా చెల్లి. మీకు ఒక్కడికే చెప్తా, మీ అందరికీ చెప్తా ఉన్నా, నా మనస్తత్వం ఈ పాటికే మీకు అర్థమైపోయింది, అవునా కదా? ప్రేమగా చూసుకుంటా, కష్టపడే గుణం ఉంది. ఎవరికి ఏ కష్టం వచ్చినా ఏ ఆపద వచ్చినా నిద్రపోయే సమయం తప్ప, ఆ సమయం తీసుకోవాలి తప్పదు కదా నాకు.
ఓకే బాబు.
నిద్రపోయే సమయం తప్ప మిగిలిన రోజంతా కూడా అక్కడే ఉంటా. ఎక్కడ మన ఆఫీస్? ఎక్కడ? అది పర్మనెంట్ ఆఫీస్, పర్మనెంట్ అడ్రస్. ఒకవేళ ఫోన్ చేయండి, ఫోన్ చేస్తే ఫోన్లో అయిపోయే పని ఉంటే వెంటనే అధికారులు చెప్పేస్తారు. ఎట్లాగూ మన గెలుపుని ఎవడో ఆపలేడు, ఇది రాసేసాడు, స్క్రిప్ట్ అయిపోయింది.
లేదు లేదు,
జగనన్న ముఖ్యమంత్రి అవటం ఖాయం, పెనమలూరులో మనం ఎమ్మెల్యే అవటం ఖాయం. ఇంతమంది మీరుండగా కాటూరులో ఒకళ్ళు ఎదురుపోయినంత మాత్రాన లీడర్లు ఇంతమంది పుట్టుకొచ్చారు, ఇంతమంది.
అంతేగా.
అసలు ఈరోజు మిమ్మల్ని చూస్తూ ఉంటే, మీ ఆనందం చూస్తూ ఉంటే, కాటూరులో మన ఓటింగ్ ఎంత? ఓటింగ్ ఎంత?
5072. 5072 సార్. 5072.
5072 ఓట్లు. 5072 ఓట్లు ఒక్క కాటూరు విలేజ్లోనే ఇంతమంది లీడర్స్ ఉంటే 1000 ఓట్లు మెజార్టీ రాదా? మినిమం అంటే తక్కువలో తక్కువ 1000 ఓట్లు పైన మీరు మెజార్టీ తెచ్చుకునే కెపాసిటీ సత్తా ఉన్న లీడర్స్ వీళ్ళంతా కూడా, యువకులు కానీ అంతా మొత్తం కూడా. ఇంత దమ్మున్న నాయకత్వం ఉన్న కాటూరులో మీకు ఒకటే మాట ఇస్తా ఉన్నా, ఏ పని కావాలన్నా మన కాటూరు గ్రామానికి సంబంధించి సమస్యలు ఉన్నాయి. నేను బోడపాడు వెళ్తా ఉంటే మన ముదునూరు వెళ్ళే ఉందా, రఘు ఉన్నాడు, సురేష్ ఉన్నాడు, అందరూ ఉన్నారు. ఆ రోడ్డు బాలా. ఒకసారి నేను ప్రాతినిధ్యం వహించిన పెడన చూడండి, బ్రహ్మాండంగా రోడ్లు వేయించుకున్నాం. కానీ లీడర్షిప్ సరిగ్గా లేదు, నాయకత్వం కొరత, అంటే పట్టించుకోవాలా. మీ అందరికీ చెప్తా ఉన్నా, అన్ని గ్రామాలు కూడా అభివృద్ధి చేసే బాధ్యత, రోడ్లు కూడా బ్రహ్మాండంగా వేయించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి మీ అందరికీ కూడా.
మనం ఎవరిని కూడా నిందించాల్సిన పనిలా. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మన శారదన్నే ఉన్నాడు. శారదన్న ఏ పార్టీలో గెలిచాడు? ఏం గుర్తు మీద గెలిచాడు? ఎవరు బొమ్మ పెట్టుకొని గెలిచాడు? అవునా? ఆయన ఎప్పుడు పార్టీలోకి వచ్చాడు? ఎప్పుడు వచ్చాడు పార్టీలోకి?
వారం ముందు 14లో వారం ముందు.
మంత్రి పదవి మొత్తం కూడా అనుభవించిన తర్వాత పార్టీలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ప్రేమించి సీట్ ఇచ్చాడు. ఇచ్చాడు లేదా? ఇచ్చాడు లేదా? ఇచ్చిన తర్వాత జగనన్న మళ్ళీ సీట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆయన బొమ్మ పెట్టుకొని ఫ్యాన్ గుర్తు మీద మనం గెలిచాం. అవునా కదా?
అవును అవును, గెలిచాం.
గెలిచాం కదా. ఆయన వచ్చిన వారానికి మనం సీట్ ఇచ్చాం, అంతేనమ్మా? అప్పుడు చెబుదాం ఆ సంగతి. దయచేసి అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా చెప్పండి గ్రామాల్లో, అరే బాబు మేము ఎదవలం కాదురా, మేము వీరులం, మీరు 4 రూపాయలు సంపాదించుకున్నారేమో, మాకు మాత్రం విలువ ఉంది, విశ్వసనీయత ఉందిరా, మా జగనన్న అంటే నమ్మకం ఉందిరా అని చెప్పండి అందరూ. దయచేసి కాటూరులో ఉన్న నా అన్నలకి తమ్ముళ్ళకి అందరికీ చెప్తా ఉన్నా, పూర్ణిమమ్మ ఇక్కడే ఉంటది, ఎలక్షన్ చేస్తుంది, భారీ మెజార్టీలో కాటూరులో తీసుకొస్తుంది. మీరందరూ కూడా కలిసికట్టుగా, అందరూ కూడా కలిసికట్టుగా ఒక్క తాటి మీద ఉండండి. ఏ పని ఉన్నా సరే చేసి పెట్టే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి మీ అందరూ కూడా చెప్తూ, మనతో పాటు ఈరోజు జగనన్న అడుగులు అడుగు వేయాలా, జగనన్న పార్టీలో చేరాలా, జగనన్న ఒక్కడే మంచివాడని చెప్పేసి నమ్మి చలసాని వెంకటేశ్వర పండు గారు అమ్మాయి మన స్మితమ్మ కూడా మనతో పాటు వచ్చారు. జగనన్నతో పాటు కండవాయించుకున్నారు, పార్టీలో చేరారు. ఆమె కూడా మనతో పాటు ప్రయాణం అన్ని గ్రామాలు తిరుగుతూ ఉంది, మన గెలుపు కోసం ఆమె కృషి చేస్తూ ఉంది. ఆమె కూడా ప్రత్యేకంగా మన తరఫున అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తారు. అదేవిధంగా మన చిన్నారు వచ్చాడు, అదేవిధంగా మన రజని అమ్మ, మన పద్మావతమ్మ ఇప్పుడు మీతో మాట్లాడారు, మన కల్పనమ్మ ఎంపీపీ గారు, మన పార్టీ అధ్యక్షుడు చాలా హుషారుగా ఉన్నాడు, మండలంలో మంచి మెజార్టీ తీసుకొస్తానంటున్నాడు మండలంలో. అదేవిధంగా మన విజయ్, చాలా మంది మన సర్పంచ్ సురేష్ ఉన్నాడు, బాలస్వామి ఉన్నాడు, పౌరులు అందరూ, మన శ్రీరాములు అన్న ఉన్నాడు, అందరూ కూడా ముఖ్యమైన వాళ్ళే. మన అమ్మ ఎంపీటీసీ గారు రత్నమ్మ తల్లి, రత్నమ్మ తల్లి అన్నాను తల్లి, అంతకుముందు ఎక్స్ ఎంపీపీ కదా.
గంగారత్నం గారు.
అందరూ మన అన్న మాట్లాడాడు, మంచి మాటలు మాట్లాడాడు.
రామయ్య అన్న, కోఆప్షన్ అందరూ, జ్యోతిమ్మ అందరూ, మన ఎంపీటీసీ గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నామినేషన్ చేసిన తర్వాత ముందు ముదునూరు వెళ్ళాలా, ఆ ముదునూరు వెళ్ళి టెంపుల్లో కొబ్బరికాయ కొట్టి మళ్ళీ మన పూర్ణిమమ్మ ఇంటికి వచ్చి మన కోటయ్య చౌదరి మన అందరికి కూడా ఆతిథ్యం ఇచ్చాడు. ప్రత్యేకంగా కోటయ్య చౌదరి కూడా మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకోవాలి. అందరం కూడా అయితే ఏ పెట్టాడు. రెడీయా? సిద్ధమేనా?
సిద్ధం సిద్ధం
ఏనా?
సిద్ధం మనది.
అందరికీ మంచి జరుగుద్ది, అందరికీ మంచి జరుగుద్ది, అందరికీ మేలు జరుగుద్ది, అన్ని కుటుంబాలు బాగుంటాయి, అన్ని పథకాలు కూడా జగనన్న వస్తేనే మరలా కంటిన్యూ అవుతూనే ఉంటాయి. ఇది మరి గుర్తుపెట్టుకోండి. ఇంకా ఎవరైనా కానీ ఒకళ్ళు ఇద్దరు తప్పిపోయి ఉంటారు మన కాటూరులో, ఏది పథకాలు తీసుకొని కూడా,
తప్పరు
తప్పలేదా?
అసలు ఏం తప్పే
వాళ్ళు కూడా అరే తప్పబాకరా బాబు, మాతో పాటు అడిగేరా అని చెప్పండి, చెప్పండి.
నాయకులు తప్పారు కానీ ఇక్కడ కార్యకర్తలు ఎవరూ
కార్యకర్తలు తప్పలా,
లేదా లేదా?
తప్పలేదండి రమేష్ గారు.
ఓకే.
నాయకులు వెళ్ళిపోయారు.
కేడర్ పోవాలా, కేడర్ ఇక్కడే ఉంది.
రమేష్ గారు, జగన్ అన్న సీఎం చేస్తాం, నిన్ను ఎమ్మెల్యే గెలిపించుకుంటాం.
అన్నా
ఇది ఈ ఊరు ఆనవాయితీ, ఇది కంపల్సరీ.
ఇది మటుకు తప్పేది లేదు.
జై జోగి.
జై జోగన్న.
మనం అంటే సారదనలాగా చేయలే. 14 నెలల పాటు నేను ఎమ్మెల్యేగా ఉండి జగనన్న కోసం 14 నెలల పాటు ఎమ్మెల్యే పదవిని త్యాగం చేసి వచ్చా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. పార్టీ కోసం, పార్టీ లైన్ కోసం, జగనన్న కోసం. ఇవాళ అఫిడవిట్లో నాకు తెలిసి 19 కేసులు ఉండి ఉంటాయి అనుకుంటా. ఎన్ని ఉన్నాయి? 22?
రెండు కలిసినాయి.
రెండు కలిసినాయా?
ఇదే రకంగా మళ్ళీ సారథి వచ్చి ఓటేయమని అడిగితే కుక్కను కొట్టినట్టు కొట్టాడు మా లేబర్ కాలనీలో.
వదిలే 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 వదిలే. అంటే జగనన్న కోసం, తమ్ముడు జగనన్న కోసం మనం, అవునా కదా, మనం త్యాగం చేసాం. రాజశేఖర రెడ్డి గారు మన దేవుడు, ఆయన నన్ను నిలబెట్టాడు, ఆయన నన్ను ఎమ్మెల్యే చేశాడు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి బిడ్డ జగన్ కోసం నేను నిలబడ్డాను కాబట్టి నన్ను ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు, నన్ను పక్కన కూర్చోబెట్టుకున్న మంత్రిగా. అంటే విశ్వాసం ఉండాలి, విశ్వసనీయత ఉండాలి, మంచితనం ఉండాలి. ఈరోజు మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా, సారదన్ననేమో మనం ఎమ్మెల్యేని చేసాం, పాపం ఆయన ఏం చేశాడు మనల్ని?
మోసం చేసి వెళ్ళిపోయాడు.
ఎన్ని పొడి పొడిచాడు.
మంత్రి పదవి రాలేదని వెళ్ళిపోయాడు.
సరే, పెనమలూరులోనే సీట్ ఇస్తాడని అనుకున్నాడు, ఇచ్చాడా? చంద్రబాబు నమ్మాడు. చంద్రబాబు నమ్మినోడు ఎవడన్నా కానీ బాగుపడతాడా?
లైఫ్ క్లోజ్ అయిపోతుంది.
అవునా? ఒక్క పోటు పొడిచాడు సారదామని చంద్రబాబు నాయుడు. పొడిచాడా లేదా? అంటే ఆయన అంటే మనకేం ఇది లేదు, పాపం నమ్మాడు. జగన్ గారేమో ఈయన నమ్మి మనం సీట్ ఇచ్చాం, ఈయనేమో చంద్రబాబు నమ్మాడు. చంద్రబాబు నమ్మితే చంద్రబాబు నాయుడు తీసుకెళ్ళి ఎత్తి పడేసి నూజివీడులో పడేశాడు. నూజివీడులో పడేసినాడు. ఆయన ముద్రబోయిన వెంకటేశ్వరని ఏమన్నా విత్డ్రా చేయించాడా? లేదు. ఆ పరిస్థితులు ఆయన ఉన్నాడు. సరే, ఇంకో మాట చెప్తానండి. చాలామంది బీసీలు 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 అని చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా ఇంతకుముందు ఎవరెక్కడ పోటీ చేసింది? తెలుగుదేశం పార్టీ తరఫున
కొనగల నారాయణ
ఎన్నిసార్లు చేశాడు? 2 సార్లు కాదు, 3.
2 సార్లు
2 సార్లు గెలిచాడు, ఓ తడ
3 సార్లు నేను పోటీ చేసింది ఎన్నిసార్లు నేను అడిగా.
3 సార్లు పోటీ చేశాడు, 2 సార్లు గెలిచాడు, ఓ తడ ఓడిపోయాడు.
బుర్ర వాడయ్యా. ఎన్నిసార్లు పోటీ చేశాడని చెప్పి శ్రీరాములు కూడా అంత సీనియర్ చెప్పలేకపోతే 3 సార్లు పోటీ చేశాడు, 2 సార్లు గెలిచాడు, ఒకసారి ఓడిపోయాడు. ఇప్పుడు సీట్ ఎవరికి ఇవ్వాలా? ఇచ్చాడా చంద్రబాబు నాయుడు? ఆయన ఒక పోటు పొడిచాడు. పొడిచాడా లేదా? మరి ఎక్కడ వీళ్ళు బీసీలకు అంటారు, సీట్లు ఎక్కడ ఇస్తారు వీళ్ళు? జగన్ అన్న ఏం చేశాడు? మళ్ళీ సారదాన పోతే మళ్ళీ మనకు అంటే అర్థం చేసుకోవాలి. ఈ రోజున్న పరిస్థితుల్లో జగన్ గారు మన పట్ల ఏ విధంగా ప్రేమగా ఉన్నాడు మనల్ని. ఈరోజు మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచంలో ఎవరైనా సరే అంబేద్కర్ గారి కాంస్య విగ్రహం అంటే మ్యూజియంతో సహా 215 అడుగుల ఎత్తైన కాంస్య విగ్రహాన్ని మ్యూజియంని ఏర్పాటు చేసిన లీడర్ ఎవరైనా ఉన్నాడా భారతదేశంలో? ఉన్నాడా? ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు. అంటే విలువలతో రాజకీయం చేస్తా ఉన్నాడు. మనం అందరం కూడా ఒక తాటి మీద ఉన్నారు. బాధ్యత మనం కాటూరులో మీ లీడర్షిప్ ఏంటో మీరు చూపించాలా. ఇవాళ ఈ రోజు తీసేస్తే ఎన్ని రోజులు ఉంది ఎలక్షన్? 6 రోజులు ఉన్నా అది ఒక 13 రోజులు, 19 రోజులు,
పక్కాగా మా సాయి చేతిలో మంచంలో వాళ్ళని సార్ తీసుకొచ్చి చేపిస్తాం.
19 రోజులు, 19 రోజులు మీరు కష్టపడండి, నాతో పాటు అడుగేయండి.
ఆటో ఫ్రీ ఆ రోజున మొత్తం.
19 రోజులు మీరు కష్టపడితే 5 సంవత్సరాల పాటు మీరు సంతోషంగా ఉండే చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఎవరు ఇక్కడ ఉన్న నా అన్నదమ్ములు ఎవరు ఏ పనికి వచ్చినా సరే వాళ్ళ తీసుకురా, వీళ్ళ తీసుకురా అని అన్నాం. డైరెక్ట్గా నాతో మాట్లాడు. అందరూ లీడర్లే మీరు, అందరూ మన పార్టీ అంకిత భావంతో పనిచేసే కార్యకర్తలే. మిమ్మల్ని నేను గుర్తించే బాధ్యత నేను తీసుకుంటా. డైరెక్ట్గా మీతోనే మాట్లాడతా, మీతోనే పనులు చేయించే బాధ్యత నేను చేస్తా. అర్థం చేసుకొని కొంచెం కూడా వేమరపడొద్దు. ఏదో మనం ఇవాళ నామినేషన్కి వచ్చేసాంలే, బ్రహ్మాండంగా వచ్చేసారులే, గెలిచేసాంలే అనే ధీమాని మాత్రం వ్యక్తపరచొద్దు. ఇప్పుడు 1000 రావచ్చు, మీ దమ్ము చూపిస్తే 1500 వస్తుంది ఇక్కడ కాటూరులో. మీ దమ్ము చూపించండి. ఇది కాకుండా ఇంకోటి కూడా మీరు చిన్న ఉదాహరణ చెప్తా. నిన్న కాక మొన్న 3 రోజుల క్రితం అమెరికా నుంచి వచ్చిన కొంతమంది, అంటే ఎన్ఆర్ఐ తెలుగుదేశం బస్ మీరు టీవీలో చూసుంటారు, లేదా చూడకపోతే చూడండి. ఎన్ఆర్ఐ టీడీపీ వింగ్ అంటే ఇక్కడ మనం చదువుకొని 4 అక్షరాలు నేర్చుకొని అమెరికా పోయి అమెరికాలో 4 రూపాయలు సంపాదించుకున్న వాళ్ళు కొంచెం కండ కావడంతో ఏం మాట్లాడారు విన్నారా? విన్నారా? వినాలి కూడా మీరు. గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు అంట, ఈయన చిన్న గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు వెధవలు కనపడతారంట. అంటే 5 కోట్ల మంది మన తెలుగు ప్రజల్ని ఎదవల కింద చిత్రీకరించాడు, ఎదవల కింద కట్టారు ఆ ఎన్ఆర్ఐ ప్రతినిధి. ఇది కోమటి జయరామన్ ఆయన మాట్లాడే భాష వినండి. కొంతమంది ఎదవలు కనపడతారంట, ఆడు ఓటు వేయడని చెప్పేసి అర్థమైపోతండి వీడికి. ఆడినంట డబ్బులు పెట్టి కొనాలంట, 2-3 లక్షలు ఇచ్చి కొనాలంట.
2-3 లక్షలు ఇచ్చి కొంటాడంట ఒక్కొక్కరు.
అంటే ఎంత కండకావరం మీకు, ఎంత బరి తెగించారు అంటే గ్రామాల్లో ఉన్న జనం డబ్బులు అమ్ముడు పోతారా? మంచితనం అంటే మానవత్వం ఉంది, మనకు విలువ ఉంది, మనకు విశ్వాసం ఉంది. 5 సంవత్సరాల పాటు మన జగనన్న మనకి సేవ చేశాడు. ఆ సేవ చేసిన జగనన్నను కాకుండా, అన్నం పెట్టిన జగనన్నను కాకుండా, మనకు అండగా ఉన్న జగనన్నను కాకుండా జగనన్న మనం వెనుపోటు కొడుదామా? కొడుదామా? అతను అంటున్నాడు వెధవని అంటున్నాడు. మనం వెధవలమా వీరులమా అనేది జూన్ 14వ తారీఖున బాక్స్ తీగానే బద్దలైపోవాలా.